ఒంగోలు గుంటూరు రోడ్లోని పద్మావతి కళ్యాణ మండపంలో నాయి బ్రాహ్మణుల ఐదవ వివాహ పరిచయ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ పరిచయ కార్యక్రమానికి అధిక సంఖ్యలో నాయి బ్రాహ్మణులు, వధువు వధువుల అధిక సంఖ్యలో పాల్గొన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిటిడి పాలక మండలి సభ్యులు వైద్య శాంతారావు, రాష్ట్ర నాయి బ్రాహ్మణుల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, రాష్ట్ర నాయి బ్రాహ్మణ డెవలప్మెంట్ కార్పొరేషన్ సభ్యులు నిడమనూరి రమేష్, పిల్లుట్ల సుధాకర్, పెళ్ళూరి చిన్న వెంకటేశ్వర్లు, రాఘవ తదితరులు పాల్గొన్నారు.
522 అంటే పీడిఎఫ్ వాళ్ళు విక్రీకరిస్తారు. ప్రజెంట్ మొబైల్ షాపులు 89965412, 9989. మరొక నెంబర్ 9440823545, 9440823545. Sai Deepti, Machavarapu Sai Deepti 28/7 MP ఆఫీస్లో వర్క్ ఉంటున్నారు. వీరికి సాఫ్ట్వేర్ మీద గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలని కోరుకుంటున్నారు. మీ ఫోన్ నెంబర్ 97. Second balance 24/24/1958. వీరు తాడేపల్లి అమ్మాయి కుటుంబ 5,500 తర్వాత అమ్మాయి పిహెచ్డి ప్రజెంట్ టీచింగ్గా పనిచేస్తున్నారు. వీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. వీరి ఫోన్ నంబర్ 8309922455, 8309. వీరు 21/7/1986లో జన్మించారు. 1986 ఎంఎస్సి మ్యాథ్స్ కంప్లీట్ చేస్తున్నారు.
నా పేరు నాదెండ్ల రాఘవ, నాయ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కన్వీనర్, ఒంగోలు, ప్రకాశం జిల్లా. మా ఈ యొక్క నాయ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి విచ్చేసిన నాయ బ్రాహ్మణ సోదరులకి, సోదరీమణులకి, అదేవిధంగా ఈ కార్యక్రమం కోసం ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా నాయ బ్రాహ్మణ ముద్దు బిడ్డ అన్న టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారికి, అదేవిధంగా ఉప్పుటూరి బాలగురుస్వామి గారికి, పెల్లూరి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఆర్ఆర్ క్యాటరింగ్స్ నెల్లూరు జిల్లా నుంచి అన్న నవనిర్మాణ సేన రామన్నకి, అదేవిధంగా బెంగళూరు నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్న నర్సింగ్ కాలేజీ అధినేత అన్న రమణకి, అదేవిధంగా మా టీం సభ్యులందరికీ కూడా మా యొక్క ఉచిత వివాహ పరిచయ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం ప్రకాశం జిల్లాలో ఇది 5వ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మేము ఇప్పటికీ 3000కు పైగా వివాహాలు కుదర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహ పరిచయ ద్వారా ఉచితంగానే సేవ చేయాలనే ఒక భావజాలంతో ఈ యొక్క వేదికను ఈ రోజు ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహాలని 3000 నుంచి 6000 దాకా తీసుకుపోవాలనే ఒక లక్ష్యంతో మా టీం కానీ మేము కానీ కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి వేదికలను ప్రకాశం జిల్లా ఒంగోలు ఏర్పాటు చేసి మా యొక్క కులానికి ఉచితంగా సేవ చేస్తామని మీడియా ముఖంగా సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలు పట్టణంలో నాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులు రాఘవ అండ్ టీంకి నేను ప్రత్యేకంగా వారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఈ 5వ సంవత్సరం ఇల్లు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. స్టార్టింగ్ నుంచి ఇక్కడ కార్యక్రమం మొదలైన అప్పటి నుంచి కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానీ అన్ని రకరకాల విభాగాలు అంటే డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, వరుడు వధువు అంటూ ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒక కార్పొరేట్ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా జరుగుతాయో అంతకు మించి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా మేము భావిస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే జోబు నిండా డబ్బులుంటే సరిపోదు, గుండె నిండా ధైర్యం కావాలా, ఒక వ్యూహాన్ని రచించే ఒక ఓపిక ఎంతో ఉండాలా. అటువంటి ఈ కార్యక్రమాన్ని ఎవరికి ఎక్కడా కూడా ఒక మనసు నొప్పించకుండా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగడం నాకు తెలిసి ఎన్నో కార్యక్రమాలు చూశాను. ఇటువంటి కార్యక్రమాన్ని నేను మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరికీ కూడా స్టార్టింగ్ నుంచి కూడా మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, మంచి రుచికరమైన టిఫిన్స్ కానీ, అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. సాయంత్రం దాకా ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఎవరు కూడా చేయలేరు. అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ రాఘవ టీం నేను మరొకసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి అధిరథ మహారథులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కల్పించినటువంటి రాఘవ టీంకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.